నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం రంగాపూర్ గ్రామంలో పక్కనే ఉన్న చెరువులో నుంచి అనుమతి లేకుండా జేసీబీతో మట్టి తీస్తూ ట్రాక్టర్లు నింపుతున్నారని, మీకు ఈ మట్టి తీయడానికి అనుమతి ఇచ్చారా అని అడిగితే సమాధానం చెప్పకుండా ప్రతిరోజు టిప్పర్లు పెద్ద ఎత్తున లైన్లలో నిలబెట్టి నింపుతాము, ట్రాక్టర్లు రోజు నడుస్తాయి, అయినా మా ఊరు మా ఇష్టం అంటున్న మట్టి mafia అధికారులకు సమాచారం అందించినా పట్టించుకోవడం లేదు. మట్టి mafia చేస్తున్నారు. ఇంతకు ముందే చెరువు మొత్తం ఖాళీ చేశాం, మమ్మల్ని అడగవద్దు, అడ్డు రావద్దు అంటున్నారు గ్రామ ప్రజలు. అధికారులకు ఫోన్ చేసినా కూడా పట్టించుకోవడం లేదు అని గ్రామ ప్రజలు అంటున్నారు. జిల్లా కలెక్టర్ పట్టించుకోని చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు.
ఎవరికి ఎవరు తమ్ముడు? అట్లాగా తమ్మి, నేనేం అంటలేను కానీ పర్మిషన్ ఎవరన్నా ఇచ్చిరా? అరే.